నమస్తే అండి. I'm Shivaleela, love attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని మీ సంకల్పాలు నెరవేరితేనే సందర్శించవచ్చండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎక్కువగా మీ గురించి ఏమనుకుంటున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీరు ఏదన్నా యాక్సెప్టింగ్ మోడ్లో అయితే ఉండాలి. మళ్ళీ నా గురించి తక్కువగా అనుకుంటున్నారు, థర్డ్ పర్సనే ఇంపార్టెంట్ అనుకుంటున్నారు, అట్లా డిసప్పాయింట్ కావద్దు. మన దాంట్లో డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్ లేనే లేవు. మనం ఆలోచించాల్సిందల్లా పాజిటివ్లో ఉండాలి. మనకి ఎనర్జీస్ పాజిటివ్గా మారుతాయి. ఓకేనండి, thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను చిన్న లైక్ చేసి చూస్తున్నందుకు మీకందరికీ thank you so much అండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఏంటంటే మీ పర్సన్ ఒకవేళ థర్డ్ పర్సన్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీ పట్ల ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, థర్డ్ పర్సన్కి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీరంటే ఎలాంటి ఒపీనియన్ ఉంది, బ్యాడా గుడ్డా, థర్డ్ పర్సన్ అంటే ఎలాంటి ఒపీనియన్ ఉంది, బ్యాడా గుడ్డా చూద్దామండి. మరి మీ గురించి, ఓకే అండి, థర్డ్ పర్సన్ గురించి, ఓకే అండి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి. ఓకే అండి, మనం ఇలా మీవి పైన పెట్టేసుకుందాము. మీ గురించి, ఓకే, థర్డ్ పర్సన్ గురించి. ఓకేనండి, ఇది మనకి థర్డ్ పర్సన్ ఇది ఏది వచ్చింది? బాటమ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. ఇప్పుడు థర్డ్ పర్సన్ గురించి ఏంటి, గొడవలు ఏంటి, the moon ఏంటి, nine of pentacles, nine of wands ఏంటి? ఓకే అండి, మరి చూద్దాం. ముందు థర్డ్ పర్సన్ గురించి చూద్దాము. ఏంటి అసలు మనం వచ్చింది వచ్చినట్లు చెప్పాలి అంటే కూడా చెప్పొచ్చు ఇందులో. చూద్దాము ఎందుకోసం అనేది కూడా, వాళ్ళ మధ్యలో ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు మానసికంగా బాధపడుతున్నారు, వాళ్ళ మధ్యలో ఏ విషయంలో మనస్పర్ధలు జరిగినాయి చెప్పండి universe. The tower card. Okay, ఏ విషయంలో టవర్ కూడా ఏ విషయంలో యూనివర్స్? The sun. Okay అండి, మరి the moon. Okay, బాధ ఎందుకని అంటే చెప్తానండి నేను. నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? Okay, thank you so much universe. Okay అండి, మరి మీ మీ గురించి ఎందుకు నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అడుగుదామండి. మరి కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి చూద్దామండి. మరి మీ గురించి ఎందుకు ఇలా బాధపడుతున్నారు చూద్దామండి మనము. ప్లీజ్ యూనివర్స్, మరి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు అలా బాధపడుతున్నారు? ఓకే అండి, అసలు బ్యాడ్ మాట్లాడుకుంటున్నా గుడ్ మాట్లాడుకుంటున్నా. ఓకే ఓకే అండి, వీళ్ళు స్ట్రెంగ్త్ ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాను. మరి సిక్స్ ఆఫ్ కప్స్. సరేనండి, మరి కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే, ఏ విషయం అవి? ఓకే అండి, ఇంకా కావాలి మాకు యూనివర్స్ క్లారిటీ. అయ్యో రామ, ఓకే అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంటంటే 10 ఆఫ్ స్వార్డ్స్. సరే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. బాగుంది, చాలా బాగుంది రీడింగ్. ఒకవేళ లేట్ అయినా పర్వాలేదు, చూడండి. మీ గురించి ఏం మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అంటే మీరు మీ గురించే ఈడ టోటల్ రీడింగ్ చూస్తుంటే మీ గురించి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఎందుకంటే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టినారండి వాళ్ళు. ఎంతసేపు మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, ఎక్కువగా మీరు వాళ్ళకి కేరింగ్ తీసుకోవడము, మీరు వాళ్ళ మనీ స్ట్రగుల్స్ ఏమన్నా ఉంటే వాళ్ళకి మీరు మనీ వచ్చేటువంటి మార్గాలు ఇలా చేసుకో అలా చేసుకో అని చెప్పడము, లేదంటే మీరు మనీ ఇచ్చేటువంటి మార్గాలు చూపించడం, అంటే లోన్లా లేకుంటే ఏమన్నా చీటీ బిజినెస్లా అలాంటివి ఏదో మొత్తం మీద మీకు మీరు వాళ్ళకి చూపించడమా లేదంటే వాళ్ళు మీకు చూపించడమా, ఇలాంటిది మీరు వాళ్ళకి చూపించినట్టు ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా, అంటే మిమ్మల్ని లాంగ్ డిస్టెన్స్లోనే ఉంచి సెకండ్ ఆప్షన్గా వాళ్ళు పెట్టినట్లున్నారండి. మీరు అంటే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మీకు లాంగ్లో ఉండి ఏదో ఇలా చూస్తూ మిమ్మల్ని సంతోషపెడుతున్నట్లు అనిపిస్తుందండి ఇది. అయితే ఇప్పుడు మరి ఎలా అలాంటి సిచ్యువేషన్ నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్, అంటే మిమ్మల్ని ఇంతకు ముందుకు సెకండ్ ఆప్షన్గా పెట్టినటువంటి పర్సన్ మీకు ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎందుకనంటే చూడండి, ఈడ వాళ్ళు మీరొక ఏంది ఒక మంచి లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్లో అంటే ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్ గురించి నేనెందుకు ఇలా ఉండిపోయాను అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకి మీకు ఎటు తెలుసుకోలేక ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఎందుకు ఉండిపోయాను, ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడలేక ఎవరికి చెప్పలేక లోపల చాలా బాధపడుతూ బయటికి మాత్రం ఏ బాధ లేదు అన్నట్లు మీ గురించి చాలా గంభీరంగా ఉంటున్నారండి వాళ్ళు. చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఈడ చూస్తే చూడండి, నిద్రలో మెలకువలో ఈడ గంభీరంగా చూడ్డానికి గంభీరంగా ఉంటున్నారు, కానీ వాళ్ళైతే చాలా ఏడ్చేసుకుంటున్నారండి మీ గురించి. ఇగో అంటే ఎందుకు ఇవి ఏడ్చేసుకుంటున్నారు అనేటువంటిది నేను అడిగాను యూనివర్స్ని. మీ గురించి జనాలు వాళ్ళకి చాలా పాజిటివ్ చెప్తా ఉన్నారు, ఏదో రకంగా మనీ సంపాదిస్తున్నారు, ఏదో రకంగా చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు గోల్స్ అచీవ్మెంట్లో ఉన్నారు. అన్నింటిలోనూ సక్సెస్ సాధించినటువంటి పర్సన్స్ అయ్యిండారు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అంటే ఈ జనాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళు వింటున్నారు అన్నట్లు. వాళ్ళు వింటున్నారు, చూస్తున్నారు. అరే ఇలాంటి పర్సన్స్ని నేనెందుకు నిర్లక్ష్యం చేశాను అని చెప్పేసి వాళ్ళైతే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఇలా బాధపడుతూ ఏడుస్తూ బయటికి మాత్రం ఏమీ తెలియనట్టు, మళ్ళీ మెసేజ్ కూడా చేయనికి ముఖం లేక, కాల్ చేయడానికి ధైర్యం చాలక మీకైతే వాళ్ళు చేయట్లేదు. ఇదండి మీ గురించి అయితే ఇలా ఉంది. మరి థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Five of wands third persons గురించి మనస్పర్ధలు వచ్చాయంట. టవర్, పెద్ద పెద్ద గొడవలే వచ్చాయంట అండి వాళ్ళకి. ఏ విషయంలో గొడవలు వచ్చాయి అన్నట్లు నేను క్లారిఫికేషన్లో అడిగితే వాళ్ళు నేనే గొప్ప అంటే నేనే గొప్ప, మీ వల్ల ఈ పనులు జరగలేదంటే మీ వల్ల ఈ సక్సెస్ రాలేదు అంటే ఒకరికొకరు నా వల్లనే ఈ సక్సెస్ వచ్చింది అని అంటే లేదు లేదు నేను చెప్పడం వల్లనే మీకు ఆ సక్సెస్ వచ్చింది. ఇలాంటి దాని మధ్యలో వాళ్ళకి కొంచెం వాళ్ళు ఇప్పుడు సపరేషన్లోనే ఉన్నారనుకోవచ్చండి. టవర్ కార్డును బట్టి చూస్తే అంటే వాళ్ళు ఇప్పుడు ఇంతకు ముందులాగా ఇగో చూడండి అసలు చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు బాధపడుతున్నారు మానసికంగా అంటే ఈడనేమో the sun level అంటే ఒకరికొకరు తీసిపోము అనే విషయం గురించి గొడవలు అయ్యాయి. ఈడనేమో మానసికంగా ఎందుకు బాధపడుతూ ఉన్నారంటే ప్రేమ అంటే వీళ్ళు మీ పర్సన్స్ వాళ్ళ మీద అతి ప్రేమ చూయించినట్టున్నారు. బాగా గౌరవించి వాళ్ళకు వాళ్ళు తక్కువ చేసుకుని చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ అన్నట్లు వాళ్ళని ఇంకా ఎట్లా అంటే మేలు శిఖరం మీద పెట్టినట్లు వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా పొగిడేవాళ్ళు అన్నట్లు వాళ్ళని. ఏ పూటకు ఆ పూటకు వాళ్ళని పొగుడుతూ పొగుడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ నుంచి అది రాకపోయేసరికి, అవతల నుంచి కూడా మీ పర్సన్కి రాకపోయేసరికి మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారు. ఏంటి అన్నట్లు ఇప్పుడు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. దేనికోసం ఆలోచిస్తున్నారు అంటే the lovers అంటే చాలా ప్రేమ చూయించారు, ఒక లవర్ లాగా వాళ్ళని భావించారు. కానీ అది లేదు. ఆ ప్రేమ చూయించి ఆ ప్రేమని వాళ్ళ నుంచి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు చాలా ఇష్టపడారు. వీళ్ళ నుంచి ఎక్కువ పోయింది తప్ప వాళ్ళ నుంచి రాలేదు. అందుకని వీళ్ళు చాలా ఆలోచనలు చేస్తూ ఉన్నారు థర్డ్ పర్సన్స్ గురించి. ఆ ఆలోచనల నుంచి సారీ అండి, దూరమైనటువంటి రిలేషన్ గురించి వీళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ దూరం అయిపోయారండి. ఇప్పుడు దూరం నుంచే స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. సరేలే, ఇది ఒక లెసన్ మనకి అని చెప్పేసి దాని నుంచి లెసన్స్ నేర్చుకుని లైఫ్లో ఎలాంటి వాళ్ళు ఎలా అనేటువంటిది వాళ్ళు ఆలోచించి ఇంకా లైఫ్ గ్రోతింగ్ మీదకి పెడుతున్నారండి వీళ్ళు. లైఫ్లో మేము ఆ స్థాయికి ఎదిగి ఒకవేళ వాళ్ళ మీ పర్సన్ వాళ్ళ పర్సన్ ఒకవేళ the sun level అని అంటే దాని గురించి వీళ్ళు కూడా ఫోకస్ పెట్టి మళ్ళీ కావాలి, మంచిగా రావాలి అని చెప్పేసి, నేను కూడా మంచి గ్రోత్ కావాలి, ఆ స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి మీ పర్సన్ ఇంకేవో గ్రోతింగ్ గురించి పెట్టారు అనేటువంటిది. ఇప్పుడు టోటల్గా అంటే మనీ మైండెడ్గా కూడా మారిపోయారు మీ పర్సన్. మీ గురించి అనుకుంటే నా సొంతం సెల్ఫిష్ లాగా కూడా మారిపోయారు. మీరు తన సొంతం. ఏవో మొత్తం మీద అన్హెల్తీ ఇష్యూస్ మీకున్నాయా, మీ ఫ్యామిలీ వాళ్ళకు ఉన్నాయా, లేదంటే వాళ్ళకున్నాయా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకున్నాయా, దాని గురించి మీరు చాలా మదర్లీ నేచర్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్, లేకుంటే గాడ్కి వాళ్ళు ప్రేయర్ చేస్తూ ఉన్నారు అండి. యూనివర్స్కి అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని మళ్ళీ ఎప్పటిలాగా సపరేషన్ లేకుండా కలపాలి, నేనే తక్కువగా చూశాను వాళ్ళకి, వాళ్ళకి మాకు కలపాలి అని చెప్పేసి జడ్జిమెంట్ అడుగుతూ ఉన్నారు. లేదంటే మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టారు అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలాంటి రీడింగ్ అండి. మరి ఇంకా the pool కార్డుతో, ఈ జడ్జిమెంట్ కార్డుతో మనం ఎండ్ చేద్దాము. ఇంతేనండి ఈ రీడింగ్. అంటే మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్స్ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. మొత్తం మీద యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ మీది అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు థర్డ్ పర్సన్ గురించి ఎన్నెన్ని ఆలోచనలు ఉండినాయో చూడండి అండి. ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది కదా ఎన్ని ఆలోచనలు ఉండినాయి. మీకు సెకండ్ ఆప్షన్గా పెట్టి వాళ్ళ మీద అతి చేసి అలాగే ఉంటుంది మరి. ఆర్భాట ఈడ అంటే ఈడ ఏందనంటే ఏమంటారు కదా, ఎక్కువగా ప్రేమ ఉన్నతోటి ఉండదంట.
మనల్ని ప్రేమించిన వాళ్ళని, అంటే మనల్ని గౌరవించిన వాళ్ళని మనం ఆ గౌరవాన్ని తీసుకోకుండా వేరే వాళ్ళని గౌరవిస్తుంటాం చూడు, అదే మనది వచ్చింది. ఈడ గౌరవించే వాళ్ళకి తక్కువ చేసి మనం వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి గౌరవిస్తే ఏం చేశారు వాళ్ళు? అదే మీ పర్సన్ విషయంలో జరిగింది. మీ పర్సన్ మళ్ళీ రియలైజ్ అయ్యి మరి మీ దగ్గరికి వస్తారో అడగలేదు, నెక్స్ట్ వీడియోలో అడుగుదామండి. ఇప్పుడైతే థర్డ్ పర్సన్కి అలా ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి సపరేషన్లో అయితే ఉన్నారు మీ పర్సన్. Thank you so much universe. A year from new, ఇక నుంచి మీకు కొత్తగా ఉండబోతుంది. Meditation bring answers. మీరు meditation, yes, meditation bring answers, let go, ముందుకంట వెళ్ళండి. మనకు అన్నీ బాగా. Look for a sign. Universe మిమ్మల్ని ఇద్దరిని కలపడానికి కొన్ని సిగ్నల్స్ పంపిస్తుంది, మీరు గమనించండి. సక్సెస్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. Thank you so much అండి. మళ్ళీ ఈ రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అయ్యిందో, మీదా కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ సింపుల్గా క్లారిటీ చేసుకోవచ్చు. ఏముంది, నాతో మాట్లాడినట్లు కూడా ఉంటుంది. ఓకేనా అండి? మీరు అమ్మవారికి ఇచ్చినట్టు కూడా ఉంటుంది. పర్టికులర్గా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, టెంపుల్స్ సంకల్పము ఎండాకాలం వచ్చేసరికి అక్కడ ఒక నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పం అండి. మీరు కూడా 111 రూపాయలు ఇచ్చినట్టు అవుతుంది. వీళ్ళ గురించి నిజమా కాదా తెలుసుకున్నట్టు అవుతుంది. నాతో మీతో రిలేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. అలా అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.